శ్రీ యాదాద్రి నరసింహ స్తోత్రం 14వ శ్లోకం. రచన శ్రీమాన్ పెరుమాళ్ళాచార్యుల వారు. శ్లోకాన్ని అనుసంధానం చేద్దాం. అనేక గుచ్చైశ్చ సుపుష్పితాని త్వత్పాద పద్మే చ సమర్పితాని గృహాణ దేవేశ నృసింహదేవ అహం మదీయం తవ మృత్యుమృత్యో. యాదాద్రి భువనగిరి జిల్లాల్లో వేంచేసి ఉన్న శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిపై రచించిన 200 శ్లోకాల సమాహారంలో ఇది 14వ శ్లోకం. ఇందులో స్వామివారు దేవతలకు పాలకుడైన వాడా, క్రింది సగము దేహము నరాకృతిగా, పైన సగము దేహము సింహాకృతిగా ప్రహ్లాదుని రక్షించడం కోసం అవతరించినవాడా, ఆకాశమునందు అంతటను అంతర్యామివైనను వ్యాపించిన కాంతిగలవాడా, మృత్యురూపులైన అనేక భూత ప్రేత పిశాచములకు సింహస్వప్నమైనవాడా, అనేకములైన బాగుగా వికసించిన పూలగుత్తులను నీ పాదపద్మములతో పాటు దేహమంతంతటను అలంకరించినాను. నేను ఆత్మతత్వం, నాది శరీర వస్తువాహన భోగభాగ్యాలనబడు వానిని భావించుతున్నాను. వాటిని అన్నింటినీ నీ వస్తువులే అని భావించి నీ పాదముల వద్ద నుంచినాను, అనుగ్రహించమని వేడుచున్నాను అంటూ భక్తుడు ఈ శ్లోకంలో తనకు తాను ఆత్మార్పణము చేసుకుంటూ, నేను నీ భక్తుడను, నీకు అనేక రకాలుగా పూజలు చేస్తున్నాను, నీవు ఈ భౌతిక దేహానికి వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి రుగ్మతలను, అనేక రకాలైన గ్రహపీడలను నీవే నివారించ సమర్థుడవు. కాబట్టి ఓ స్వామి, ఈ లోకంలో ఉద్భవించిన నాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడవలసిన వాడివి నీవే. నేను పుష్పాలతో నిన్ను మాత్రం పూజించగలను, అంతకంటే ఏమీ చేయలేని అశక్త మానవుడని నేను. అందుకే నిన్ను స్తోత్రం చేస్తున్నాను స్వామి. ఆ ప్రహ్లాదుని రక్షించినట్లుగా ఈ నరకయాతన నుండి, ఈ భూలోకలో రాక్షస గణాల నుంచి నన్ను రక్షించుము స్వామి అని యాదాద్రి నరసింహస్వామిని వేడుకుంటూ ఉన్నాడు భక్తుడు ఇందులో.
శ్లోకాన్ని మరొక్కసారి చూద్దాం. అనేక గుచ్చైశ్చ సుపుష్పితాని త్వత్పాదపద్మే చ సమర్పితాని గృహాణ దేవేశ నృసింహదేవా అహం మదీయం తవ మృత్యుమృత్యో. శుభం భూయాత్. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్.